హాయ్ అండి, చూడండి మనకైతే సారీ పెట్టుకోడి ఇచ్చారండి. మనమైతే కుట్లు వేయాలి. చూడండి, ఇక్కడ కుట్లు వేసేటప్పుడు అయితే ఒక టిప్స్ పాటించండి. ఇంకా వాళ్ళకైతే లంగా చినుగుడు పట్టినా కూడా కుట్టు అయితే పోదండి. అది ఏమిటి అంటే, ఫస్ట్ మనం అయితే రెండైతే కుట్లు అయితే వేయం కదండి, ఒకటే కుట్టేస్తాం మన బాధ్యత కొద్దీ. నేనైతే ఈ లంగా కుడితే మాకైతే 25 రూపీస్ ఇస్తారండి, 25 రూపాయలు ఇస్తారు ఒక లంగా కుడితే. అన్నీ కూడా ఒక్కొక్క కుట్టు అయితే వేయాలి. సో ఈ కుట్టు మనం వేసే కుట్టు చాలా బ్రాండెడ్గా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే, ఇదివరకు వేసిన కుట్టు ఉంటుంది కదండి, సో అదే కుట్టులో వచ్చేలా చూసుకోవాలండి. యాజ్ it ఈస్గా చాలా స్ట్రాంగ్నెస్ ఉంటుందండి, బలం ఎక్కువ ఉంటుందండి. పాత కుట్టుకు కొత్త కుట్టు రెండు ఉంటాయి కాబట్టి ఇంకా చెప్పాను కదా, లంగా చినుగుడు పట్టినా కుట్టు అనేది పోదు. అంటే మనం అటు ఇటు అవకతవకలు వేసామనుకో, ఒక్క కుట్టు మీద ఉండే బలం తక్కువ ఉంటుంది కాబట్టి అదే రెండు కుట్లు బలం ఎక్కువ ఉంటుందండి. సో మనమైతే కుట్టిన ఫలితం ఉంటుందండి. అటు ఇటు వేయకుండా ఫస్ట్ వేసిన కుట్టు మీదకి వెళ్ళి మనం వేసే కుట్టు వేసుకుంటూ రావాలండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి, మనకైతే ఇది కుడితే ఎంత అనేది కాదండి, మనకైతే పని అనేది మంచిగా చక్కగా ఎప్పటికప్పుడు చేసుకునే అంత చేతి నిండా ఉండాలి. సో ఇటువంటి ఒక 10 లంగాలు కుట్లు వేసినా కూడా 250 రూపాయలు కదండి. మన ఇంట్లో కూర్చుండి మనం ఖాళీగా ఉన్న సమయంలోనే కదా చక్కగా వర్క్ చేసుకునే చక్కటి వర్క్ అండి. ఇంట్లో కూర్చుండి టైలరింగ్ వర్క్ అయితే చాలా సూపర్గా చేసుకోవచ్చు. సో మీరు కూడా లేట్ చేయకుండా ఖాళీగా ఉన్నారా, సెల్ ఫోన్ల ముందు టీవీల ముందు సమయం అనేది వేస్ట్ చేస్తున్నారా, ఒక్కసారి ఆలోచించి మీకు తెలిసిన విధంగా నేర్చుకోండి. మీకు వచ్చిన వేలో మీరు ట్రై చేయండి, మీకు వచ్చే వేలో మీరు ట్రై చేయండి. ప్రయత్నం చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. సో పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా, ఈ కుట్టు అనేది మనం ఇదివరకు లంగతో నచ్చిన కుట్టు మీదకి వెళ్ళి మనం వేసుకుంటూ రావాలండి, చాలా చక్కగా ఉంటుంది. కింద చూడండి, కింద పట్టి ఉంది కదా, మలిసిన పట్టి, దీన్ని కొంచెం గమనించి వేయాలండి. వాళ్ళు వేసే కుట్టు అక్కడక్కడ క్లాత్ మీద పడదండి, సైడ్కి వెళ్ళిపోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వేయండి. సైడ్కి వెళ్ళిపోయిన దాన్ని వాళ్ళు వేసిన కుట్టు సైడ్కి వెళ్ళిపోయినా కూడా మనం సీదా వేసుకురావాలండి, క్లాత్ మీద పడేలా చూసుకుంటూ వేసుకురావాలి. ఇక్కడ ఒక్క కుట్టున్నా పర్వాలేదు, మంచిగా దగ్గర కుట్టే పెడతాం కదా, అందుకనే ఆ పాత కుట్టు అవకతవకలు ఉన్నా కూడా మనం వేసే కుట్టు బరాబరి క్లాత్ మీద పడేలా చూసుకుంటూ కుట్టుకోవాలండి. సో మనం పనికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అందుకోసమనే ఈ కింద కుట్టు వేసేటప్పుడు పాత కుట్టు ఎటొచ్చినా మనమైతే చక్కగా వేసుకురావాలి క్లాత్ మీద. కొన్ని కొన్ని పెట్టుకోవచ్చు. ఈ లంగాలో చూసానండి నేను, సరిగా కుట్టు పడకపోవడం, క్లాత్ వదిలిపెట్టడం, వేరే కడ పడడం చూశాను కింద పట్టికి. సో నేనైతే సీదా ఇచ్చేస్తాను కాబట్టి నాకు ఆ ఐడియా తట్టిందండి. సో ఇలాగా కుట్టు అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా సారీ ఉందండి, ఫాల్ ఏమని ఇచ్చారు కదా, సో ఈ ఫాల్ అయితే కంప్లీట్ చేద్దాం మనం ఇప్పుడు. చూడండి, ఫాల్ ఫస్ట్ నేను ఇలాగ కింది సైడ్ కుడతానండి.
ఒక గేరు మార్చుడేనండి దీనికి ఫాల్కు. ఇది సేమ్ పాదంతోనే వస్తుందండి. చీర ఫాల్ కూడా ఒకటే పాదం అండి. నార్మల్గా కుట్టు చీర ఫాల్ కుట్టు ఒకే పాదం మీద వస్తుంది. ఒక గేరు మారిస్తే సరిపోతుందండి. నేను ఫోర్త్లో పెడతానండి గేరు, చక్కగా వస్తుంది చూడండి. నేనైతే చూశాను ఎలా వస్తుంది అనేది. బాగా దూరం వెనుక కాదండి, కొంచెం దగ్గర ఉండగానే చూడాలి కుట్టు ఎలా వస్తుంది అనేది. క్లారిటీ తీసుకున్నాకనే ముందుకు వెళ్ళాలి, మళ్ళీ కుట్టినంత వేస్ట్ అవుతుంది కదా. అందుకనే ఫస్ట్ మన చూపు అనేది పని మీద ఉండాలండి. చూడండి, ఇలాగ కింద సైడు అంతా కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతానండి నేనైతే. సో మీరు కూడా ఈ టిప్స్ పాటించండి, 100% ఎటువంటి రిమార్క్ అనేది ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అంతా కూడా. చూడండి, పూర్తిగా నేను వాడే టిప్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంత కూడా క్లాత్ అనేది ఎక్కడ స్టోరేజ్ ఉండదు, ముడతలు రాదు, సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలాగా ఇలాగా మలిసి నేను ఇటే కుట్టుకొస్తానండి. ఇలాగా మనకైతే ఏడికి వచ్చిందో ఆడికే ఇలాగ మలిసి ఇట్లా రావాలండి. మనం అటు నుంచి వెళ్ళి ఇటు వచ్చాం కదా, ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళి ముందుకు వెళ్ళిపోవాలి. చూడండి, అటు నుంచి వెళ్ళి ఇటు రావాలి. క్లాత్ అంతా కూడా బయటకేసి చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. అటు నుంచి వెళ్ళి ఇటు రావాలండి ఈ విధంగా. ఇంకా క్లాత్ అనేది స్టోరేజీ ఉండదు, ప్లస్ ముడత అనేది రాదండి. చాలా సూపర్గా అంటే సూపర్గా వస్తుందండి. సో ఈ టిప్స్ పాటించండి, చాలా చక్కగా ఫాల్ అయితే వేయడం అలవాటు చేసుకోండి. ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా సారీకి ముడతలు అనేటివి రావండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి చీర ఫాల్ వేయడం. చూడండి, ఈ విధంగా కస్టమర్ అయితే వచ్చారండి. నేనైతే వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసాను. చూడండి, క్లాత్ అంతా ఎటు తటు సాఫ్గా అనుకుంటూ ఇలాగా పైనుంచి వెళ్ళి కుట్టు కంప్లీట్ అయ్యాక నీట్గా ఇలానే వేసుకుంటూ వెళ్ళాలండి. సో నీట్గా రావాలండి మనం చేసే పని. ఇంకా దీనికి ఫాల్కు ఎంత ఇస్తారంటే మాకన్నైతే ఫాల్ మాదే, కుట్టుడు మాదే, పీకోతో సహా 60 రూపీస్ ఇస్తారండి. సో డబ్బులు ఎంత అని కాదండి, మనం పని చాలా చక్కగా చేసి ఇచ్చినప్పుడు చాలా మంచిగా ఉంటుందండి. ఎంతో మనకు అందరికి ఇచ్చినట్టు మనకి ఇస్తారండి, నో ప్రాబ్లం. చూడండి, ఇలాగా బయటకు వెళ్ళి రావాలి, ఈ విధంగా బయటకు వెళ్ళి రావాలి. చక్కటి కుట్టు చూడండి, పర్ఫెక్ట్గా ఎటువంటి ముడతలు లేకుండా సూపర్గా వస్తుందండి. ఇంకా డోకా లేదండి మనకైతే, కస్టమర్ ఆబ్జెక్షన్ అనేది ఉండే ఎంత పర్ఫెక్ట్గా చేయాలి. Okay friends, thank you for watching.